నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. తాజాగా ఏఐ ఆధారిత రోబోను పరిచయం చేశారు. ఈ రోబోలో ప్రత్యేకత ఏంటి అంటే, ఈ రోబో బట్టలన్నీ ఉతికేస్తుందట. ఏఐ అల్గరిథంతో తయారు చేసిన ఈ రోబో ఎలాంటి బట్టల మురికినైనా చేతితో రుద్ది రుద్ది పోగొడుతుంది. ఉతకడమే కాదు, ఈ రోబో బట్టలను ఆరేస్తుంది. త్వరలో మార్కెట్లోకి వచ్చేస్తుందట ఈ రోబో. నాగారం మున్సిపల్ ప్రాంత మహిళల కోసం కొంగర్ కలాన్ వద్ద గల ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీలో మెగా జాబ్ మేళా కార్యక్రమం స్టార్ ఫంక్షన్ హాల్లో మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ బిజ్జా శ్రీను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ఫాదర్స్ మదర్స్ నన్స్ పంతొమ్మిది వందల నలభై నాలుగు నుండి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కాదు. వాళ్లకు ఆ వెసులుబాటును కొనసాగించిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రభుత్వం వచ్చాక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆ వెసులుబాటును తీసివేసింది. వాళ్ళు కోర్టుకు వెళ్లారు. నాళ్లకు సుప్రీంకోర్టు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిందేనని ఏడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తీర్పునిచ్చింది. మహిళా సంఘాలకు ఆర్టీసీ అద్దె బస్సులు కేటాయిస్తూ జీవో జారీ. మొదటి విడతలో నూట యాభై మండలాల సమాఖ్యలకు నూట యాభై ఆర్టీసీ అద్దె బస్సులు, ఆ తర్వాత మిగిలిన మండలాల సమాఖ్యలకు నాలుగు వందల యాభై ఆర్టీసీ అద్దె బస్సులు. ప్రతి నెల ఒక్కో బస్సుకు అద్దె డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై చెల్లించనున్న ఆర్టీసీ. ప్రయాణికులకు ఇకపై ఆర్టీసీలో డిజిటల్ చెల్లింపుకు అందుబాటులోకి తీసుకొచ్చిన టీజీఎస్ ఆర్టీసీ. సిటీ ఆర్టీసీ బస్సుల్లో మొదలైన ఆన్లైన్ టికెటింగ్ ఇక సిటీ బస్సుల్లో క్యూఆర్ కోడ్ స్కానింగ్ తో ప్రయాణం. ఇక నుంచి యూపీఐ పేమెంట్స్ ద్వారా టికెట్ తీసుకునే వెసులుబాటు. హాల్ టికెట్ ఇవ్వకుండా విద్యార్థిని వేధిస్తున్న సైనిక్పురి భవన్స్ శ్రీ అరబిందో జూనియర్ కాలేజీపై నిన్న హైకోర్టు కన్నెర్ర చేసింది. బదిలీ ధృవీకరణ పత్రం లేదని సాకుతో హాల్ టికెట్ ఇవ్వకపోవడంతో చట్టవిరుద్ధమని కోర్టు వ్యాఖ్యానించింది. తక్షణమే హాల్ టికెట్ ఇవ్వాల్సిందిగా కాలేజీ ప్రిన్సిపాల్ ను ఆదేశించింది. U P S C combined medical service notification విడుదల. మొత్తం ఖాళీలు ఏడు వందల ఐదు. వేతనం యాభై ఆరు వేల నుండి లక్ష డెబ్బై ఏడు వేల వరకు. దరఖాస్తు చివరి తేదీ మార్చి పదకొండు. ఫీజు చెల్లించిన ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పది రోజుల్లో పరిష్కరిస్తామని హెచ్ఎండిఏ ప్రకటించింది. క్రమబద్ధీకరణ రుసుముతో పాటు ప్రో రేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలను కలిపి ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా చెల్లించిన వారికి ఇరవై ఐదు శాతం రాయితీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. రాయితీ కోరుతున్న అర్హులైన ప్లాట్ యజమానులు గడువులోగా దరఖాస్తు చేసుకోవాలని స్పష్టం చేసింది. ఎమ్మెల్సీ కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు. ఏపీలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఐదు స్థానాలలో ఒకటి జనసేన తరపున నాగబాబుకు ఖరారైనట్లు సమాచారం. నాగబాబును మంత్రిమండలిలోకి తీసుకుంటామని గతంలో ప్రకటించిన చంద్రబాబు నాయుడు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు భారత్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఐసీసీ ఈవెంట్లలో కొరకరాని కొయ్యలా మారిన ఆస్ట్రేలియాను మట్టి కరిపించింది. రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యం ఛేదనతో విరాట్ ఎనభై నాలుగు పరుగులతో అదుర్స్ అనిపించారు. శ్రేయస్ అయ్యర్ నలభై ఐదు సైతం రాణించారు. చివరిలో కేఎల్ రాహుల్ పాండ్యా టీమిండియాను గెలిపించారు. కొత్తగా పెళ్లైన వాళ్ళు వెంటనే పిల్లల్ని కనాలని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పిలుపునిచ్చారు. తమిళనాడుపై కత్తి వేలాడుతుందని, పిల్లల్ని ఎక్కువగా కనకపోతే రాష్ట్ర రాజకీయంగా తీవ్రంగా నష్టపోతుందని కూడా స్టాలిన్ తమిళ ప్రజలను హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం లోక్సభ స్థానాల పునర్విభజన చేపడుతున్న నేపథ్యంలో స్టాలిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎయిర్పోర్టులో కన్నడ సినీ నటి రన్యారావు నుండి పద్నాలుగు పాయింట్ ఎనిమిది కిలోల బంగారం స్వాధీనం. బెంగళూరు ఎయిర్పోర్టులో దుబాయ్ నుండి వచ్చిన కన్నడ సినీ నటి రన్యారావు నుండి పద్నాలుగు పాయింట్ ఎనిమిది కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్న డిఆర్ఐ అధికారులు. అనంతరం ఆమెను అదుపులోకి తీసుకున్న అధికారులు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.